ఇది నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ Bapatla.
ఓకే.
మీకు ఇప్పుడు చూపించే ఐటమ్ స్పెషల్ ఐటమ్స్. ఆల్రెడీ పట్టు కాన్సెప్ట్స్ చాలా రిలీజ్ చేసాం మనం.
ఆహా!
ఏ టైంలో సరే పట్టు కాన్సెప్ట్స్ ఎవర్ గ్రీన్.
అవును. 1000కి 4, 500కి మొన్న ఈ మధ్య 3 కూడా ఇచ్చినట్లున్నా.
5 మన 3 కూడా ఇచ్చాం.
అవునవును.
ఇప్పుడు ఐటమ్ అనేది ఫ్రెష్ అండి. ఇప్పుడు చూపించబోయేది ఫ్రెష్.
ఓకే.
ఇది వచ్చేసరికి 899 2 శారీస్ ఇస్తున్నాం.
899కి 2 saris.
2 saris.
Wow!
ఇవన్నీ total thread weaving, total zari thread weavings అన్నీ, Plain ఏం లేదు.
Okay. Okay. ఆ!
మొత్తం ఏమి రిచ్ పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఒకసారి శారీ ఒకటి ఓపెన్ చేద్దాం.
శారీ ఓపెన్ చేసి చూపిస్తారండి. సో దానికన్నా ముందు మీ అందరికీ కూడా ఒకసారి నేను అడ్రస్ చెప్తున్నాను. బాపనపల్లి శారీస్ మనకు Bapatla లో ఉంటుందండి బాపనపల్లి శారీస్. సో ఆ చీరాలకి గుంటూరుకి దగ్గరగా ఉన్నారు. చక్కగా మీరు హ్యాపీగా మీరు ఇక్కడ విజిట్ చేయొచ్చు. కంప్లీట్ షాపింగ్ మాల్ అండి. మీరు కావాల్సిన కిడ్స్ వేర్ దగ్గర నుంచి ఏదైనా కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. That cost అయితే హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ మనకి ఫస్ట్ది yellow colour with green colour combination. ఏం వర్క్ అన్నారు సార్ ఇది? జరీ ఎట్లా?
మొత్తం thread zari weaving.
Okay, thread and జరీతో వచ్చినటువంటి వర్క్ అయితే వస్తుంది. ఓకే, కాంట్రాస్ట్ కలర్ తో.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
దీనిలో కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఒక దాంట్లో కొన్ని 2 కలర్స్ వస్తుంటాయి.
ఆహా.
2 side border same 2 side border వచ్చేస్తుంది.
Okay.
మెరూన్ కలర్ అది,
ఓకే,
రామా గ్రీన్ వస్తుంది. ఇది
నైస్. అంటే ఒక్కొక్క డిజైన్ లో ఎన్ని కలర్స్ అంటారు?
4 కలర్స్ ఉన్నాయి. ఒక దాంట్లో 2 కలర్స్ వస్తాయి.
4 కలర్స్. ఆహాహా. ఓకే.
ఇప్పుడు దీనిలో 4 కలర్స్ వచ్చేసింది. నెక్స్ట్ మనం వచ్చేసరికి బూటా కాన్సెప్ట్లో 2 సైడ్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఒకటికి కొన్నింటికి వచ్చేసరికి 1 సైడ్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఆహా.
ఏదైనా స్మూత్ క్లాత్ ఒకటి స్మూత్గానే ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఏది రఫ్ అనేది రాదు.
ఓకే.
టోటల్ బ్యాక్ కూడా చూపిస్తున్న వీవింగ్ వస్తుంది.
ఓకే. సో కంప్లీట్ అంతా కూడా వీవింగ్ అనేది మనకు కట్టచెంగు దగ్గర నుంచి పళ్ళు పాటు వరకు జరీ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుందండి.
ఇది జరీ వీవింగ్
కలర్ కాంబినేషన్ కూడా blue and pink colour combination లో చాలా బాగుంది.
బ్లౌజ్
కంప్లీట్ జకాట్ బ్లౌజ్ అయితే వస్తుంది. నైస్.
మనం వస్తుంది. ఇప్పుడు డెడ్ చీప్ అనమాట. మార్కెట్కి వచ్చేసరికి నీళ్ళు ఒక పీస్ వచ్చేసరికి 900 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం 899 2 శారీస్ ఇస్తున్నాం ఈరోజు.
Yes. ఓకే.
సరికి బార్డర్ స్టైల్ కూడా మంచి లుక్ వస్తుంది.
ఓకే.
గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
ఆహా.
రాణి కలర్,
నైస్.
ఇది ఫిరోజీ బ్లూ వస్తుంది, plus parrot green.
Green and blue colour combination. So super ఉందండి శారీస్ అయితే మాత్రం. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ అయితే ఇవ్వడం కుదరదు, ఎందుకంటే కాంబో ఆఫర్ ఉంది కాబట్టి. ఎనీ టూ సెలెక్ట్ చేసుకోండి. నచ్చిన శారీస్ ని స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ శారీ. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. కాస్ట్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ మీ పేమెంట్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు. అండ్ మరొక వీటిలో కలర్ కాంబినేషన్స్ అండి.
కొంచెం డార్క్ ప్యాటర్న్స్ వచ్చినట్టున్నాయి సార్ వీటిల్లో.
డార్క్ వచ్చేసింది. కలర్స్ ఏంటంటే ఈ జరీ కనబడాలంటే డార్క్ మీదే బాగుంటుంది ఎప్పుడైనా సరే.
ఓకే. ఆహా! అవునవును.
3 కలర్స్ అవి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి డిజైన్ మారుతుంది.
ఇదా? సో 4 కలర్స్ అండి.
4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే. మరొక డిజైన్. నైస్. సార్, ఇంత జరీ వచ్చింది కదా మనకు, వీవింగ్ కంప్లీట్, అంత బరువుగా ఏమన్నా ఉందా?
వెయిట్ ఉంటుందండి, వెయిట్లెస్ వస్తుంది,
వెయిట్ లేదు. ఒకసారి నేను ఫీల్ కూడా చేస్తా అండి. ఓకే. వెయిట్ లెస్ అండి, బరువు లేదు అసలు.
వెయిట్లెస్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా!
మీ ఫ్యాబ్రికే వెయిట్లెస్ వస్తుందండి. ఇదంతా ఫ్యాబ్రిక్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే. ఆహా!
బాటిల్ గ్రీన్ వస్తుంది,
Bottle green, peacock green అండి, blue, Rama green.
blue, peacock blue, Rama green.
So complete మనకు 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, పెట్టుబడులకి కూడా బాగుంటుంది ఐటమ్ ఇదైతే, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్.
మ్యారేజ్ సీజన్ కాబట్టి
899 రూపీస్ అంటే లైక్ మనకు ఈచ్ వన్ వచ్చేసరికి 450 రూపీస్.
450 పడ్డది.
450 రూపీస్కి డైలీ వేర్ శారీ రావట్లే బయట ఎక్కడ కూడా.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు without damage, without damage, damage లేకుండా వీవింగ్ మిస్టేక్స్ కాకుండా ఇస్తున్నాము.
ఇలా రిచ్ పళ్ళు, jacquard blouse, damage లేదు, అదొకటి మెయిన్. అవునవును. ఓకే. ఎలాంటి డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్ వీవింగ్ ఇవి ఏమీ కాదు. ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్ ఈచ్ వన్ 450లో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక super colour combination, navy blue and pink colour combination, grey colour with pink colour combination, parrot green and pink colour combination, pink and blue colour combination, and next beautiful colour.
Rama green.
Nice nice. And next beautiful design కూడా చూద్దాం.
దీనిలో స్పెషల్ ఏంటంటే బుటాస్ ఎక్కడ కూడా డ్రాప్ అవ్వడం ఉండదు.
కట్టు చెంగు దగ్గర నుంచి పళ్ళు పాటు వరకు కూడా కంటిన్యూ అవుతాయి. ఓకే.
ఇది కట్ ఇది బ్లౌజ్ వచ్చేసి, ఇది బ్లౌజ్ వచ్చేసింది.
బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్.
ఇది కట్ జింగ్ గీతలు వచ్చింది.
ఓకే.
ఇది కట్ జింగ్ 70 పాయింట్స్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మొత్తం టోటల్.
ఓకే.
అంటే డిజైన్ బట్టి బ్లౌజ్ అనేది మారుతూ ఉంటుంది.
ఓకే.
ఒక డిజైన్ బట్టి బ్లౌజ్ మారుతూ ఉంటుంది. మనం ఇందాక ఫస్ట్ చూపించిన బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. దీనికి వచ్చి ప్లేన్ నుంచి బార్డర్ వస్తుంది.
ఓకే.
కలర్ Radium colour అండి, CBC colours.
Pink and green.
Green సరికి ఫిరోజీ blue, light orange,
Okay, super.
Thick red, చాలా క్లాసికల్ లుక్ వస్తుంది అనమాట.
With meenakari work అండి. పళ్ళు కూడా లీవ్స్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది. Yellow colour.
Navy blue
Okay,
design మారిపోతుంది.
పికాక్ బోర్డర్ వస్తుంది అండ్ మిడిల్లో కూడా పికాక్ డిజైన్ అయితే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి brocade blouse, full brocade blouse,
okay, complete contrast colour వస్తుంది. ఓకే,
orange colour వస్తుంది. ఆరెంజ్లో cherry pink
okay,
plus green,
ఆహా,
4 colour matching వస్తుంది.
ఓకే
ఇది రాణి కలర్ స్పెషల్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి,
ఓకే, పళ్ళు ఇలా.
పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, ఆహా.
డిఫరెంట్ లుక్ అనమాట. కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది,
అండ్ అలాగే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ శారీస్ ఏవి కూడా ఎత్తుకున్నట్లుగా వస్తాయి అలా అనుకునే దానికి లేదు, స్మూత్ ఉంటుంది, చాలా స్మూత్గా మనం ఎలా పెడితే అలా ఫీల్స్ అనేది కూడా కంఫర్ట్గా ఉంటుందండి.
స్మూత్గా ఉంటుంది.
చాలా స్మూత్ ఫీల్ అయితే వస్తుంది. సో వీటిలో కలర్స్ ఇది మనకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది green colour combination, Rama green colour combination, ఇది wine colour combination and dark bottle green colour combination, and ఇది వచ్చేసరికి next yellow colour and మరొక super colour grey, dark grey colour combination.
Yellow colour, grey colour, grey colour
Colours అయితే సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక సూపర్ డిజైన్.
శారీ మొత్తం టిష్యూ. ఇది ఇంతకుముందు మనం కాస్ట్ ఎక్కువ అమ్మామండి మనం, బై ఛాన్స్ వీళ్ళకి నసీబ్ బాగున్నట్టు వీళ్ళందరికీ కొనే వాళ్ళందరికీ, ఎందుకంటే ఈ రేట్ రాదు ఇక.
అవునవును. సో త్వర త్వరగా తీసుకోండి, ఎందుకంటే రీసెల్లర్స్ వచ్చారా ఒక్క ఐటెం కూడా ఉండదండి ఇక్కడ. అలా ఎందుకంటే మంచి ప్రాఫిట్తో సేల్స్ చేసుకునే ఐటెం అనమాట. జస్ట్ ఓన్లీ మనకు ఈచ్ వన్ 450 రూపీస్ మాత్రమే పడింది. సో బయట మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా 7 చేంజే ఉన్నాయండి. మీరు చూడొచ్చు, వీడియోస్ చూడొచ్చు, లేకపోతే షాప్ని విజిట్ చేసినా కూడా 700 ప్లస్నే ఉంటుంది ఏ శారీ కూడా. మీకైతే ఆ కాస్ట్కి రెండు చీరలు వస్తున్నాయి అనమాట. 800 899 రూపీస్లోనే మీకు 2 శారీస్ అనేది వస్తున్నాయి. అండ్ మరొక సూపర్ శారీ మీకు 700 కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటే అని చెప్తారు. ఒకటి ఇస్తే కాదండి, మీకు 4 కలర్స్ ఉన్నాయి, 4 తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు.
నాలుగు తీసుకోవాలి అంతే.
బట్ ఇక్కడ అలా కాదనమాట, మీకైతే the best.
2 piece minimum 2 piece తీసుకుంటే ఇచ్చేస్తాం.
అవునవును. అండ్ మరొకటి ఇది మనకు లోటాస్ డిజైన్, ఓపెన్ చేసిన శారీలోనే కలర్ ఆప్షన్స్ అనమాట ఇవి వచ్చేసరికి.
And next beautiful design, leheriya pattern టైప్లో ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది. కలర్ కూడా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, మంచి మెరూన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో పళ్ళు అయితే వచ్చింది. చాలా బాగుంది. బార్డర్ కూడా మనకు మీడియం సైజులో బార్డర్ అయితే వస్తుంది. అండ్ వీటిలో colours Rama green, yellow colour, green colour, blue. Super. And మరొక ఐటమ్ ఉందండి, వాటిని కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Next item.
చాలా ఫాస్ట్ డిజైన్ అండి ఇది.
ఓకే
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్.
కంప్లీట్ మీరు ఏ వీడియో అంతట్లో ఏది చూసినా కూడా మీకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్యూటిఫుల్గా ఉన్నటువంటి వీవింగ్ వస్తుంది. అండ్ అలాగే రిచ్ బ్లౌజ్ వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ అయితే ఎవరు డబల్ తీసుకోవాలి. నేను చెప్పే మీకు బెస్ట్ సజెషన్ ఏంటంటే త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే రీసేల్ పర్పస్ తీసుకునే వారికి ఉండదు.
ఈ రేటు నెక్స్ట్ మళ్ళీ ఈ రేటు నమ్మకం లేదు, ఇస్తాను
ఎస్, మీకు ఒకవేళ రీస్టాక్ చేయాలన్నా కూడా ఈ ప్రైస్ కరెక్ట్ కాదు అసలు.
వేస్తే నమ్మకం లేదు.
ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్.
ఇప్పుడు లాస్ట్ టైం మనం వచ్చాము 1799కి 3 శారీస్ ఇచ్చాం, ప్లస్ 1999 3 శారీస్ ఇచ్చాం.
అవును,
ఈరోజు ఏ టైంలో దొరకదు, కనీసం కనీసం వందల మంది అడుగుంటారు ఇప్పటికి. లేదు, స్టాక్ లేదు. ఎందుకంటే ఆ టైం వరకు ఛాన్స్ అంతే
ఆ టైమే మన మీద చెప్తుంటే ఇస్తారులే వస్తాయిలే అనుకుంటారేమో కానీ కష్టం అండి అసలు.
అనుకుంటారు, కానీ రాదు, జరిగే పని కాదు అది.
ఎందుకంటే ఆ ప్రైస్ అసలు పాసిబుల్ కాదు. లాస్ట్ టైం మనం హ్యాండ్లూమ్స్ కూడా అంతే, దాదాపు 1 మంత్ అంతా హ్యాండ్లూమ్స్ కూడా అసలు ఎక్కడ ఎవరు ఇవ్వనటువంటి ప్రైజెస్ లో ఇస్తూ వచ్చాము.
అవును, ఇస్తూ వచ్చాము.
అవును,
ఇప్పుడు అదే ఐటము వాళ్ళ పాత వీడియోస్ చూసిన వాళ్ళు అడుగుతుంటారు, లేదు రేట్
కష్టం <laughs> రాదు కదా.
అది
ఓకే, మరొక డిజైన్.
కాటన్ శారీ రేట్ ఇచ్చాం కుప్పడం.
అవును, కుప్పడం అయితే అసలు హైలైట్ అండి, అసలు ఆ కాస్ట్ మీకు ఎక్కడ దొరకదు. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ వీటిలో colour options. Okay
Red blue,
okay
Rani colour
okay
plus Firoz blue.
okay,
First open చేసింది రామా గ్రీన్, ఇది ఫిరోజ్ బ్లూ.
Rama green, ఇది బ్లూ. షేడ్ మనకు డిఫరెన్స్ అనేది ఉంది.
ఇది సిల్వర్ అండి, స్పెషల్ కలర్ ఇది.
ఓకే,
దీనిలో సింగిల్ కలర్ వస్తుంది.
ఆహా!
సింగిల్ కలర్ 10 పీస్ కలర్ ఇస్తారు. ఒకే కలర్ 10 పీస్ కలర్ ఇస్తారు. సేమ్ దాంట్లోనే బ్లాక్ అండ్ రెడ్ వస్తుంది.
ఆ! ఓకే. సింగిల్ ఉంది కదా అంటే మీకు ఆ యూనిఫార్మ్ పర్పస్‌కో ఇక ఇక్కడ నుంచి క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఈవెంట్స్‌కి కావాలన్నా, లేకపోతే మీకు పెట్టుబడికి కావాలన్నా, లేకపోతే ఏదంటే టీచర్స్, ఎంప్లాయీస్ ఒక యూనిఫార్మ్ పర్పస్‌గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఓకే. నైస్.
సేమ్ ఇది కూడా మీకు 10 పీస్ కలర్ ఇస్తారు.
ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో ఇందా మనం లైట్ సిల్వర్ చూపించాము, కొంచెం డార్క్ షేడ్ వస్తుంది, ఇది గ్రే షేడ్ వస్తుంది.
ఇది డార్క్ లైక్ కొంచెం గ్రే టైప్‌లో.
సేమ్ ఇట్లా ఇది కూడా 10 పీస్ కావాలి ఇస్తారు.
ఓకే. ఓకే.
స్పెషల్ కలర్స్ ఇవి. గ్రే కలర్ అనేది ఫాస్ట్ ఉంది ఇప్పట్లో. దీంట్లోనే గోల్డ్ వస్తుంది అనమాట, బ్లాక్లో గోల్డ్.
ఆహా! ఆ!
మీకు ఫస్ట్ నేను సిల్వర్ చూపించాను, ఇది గోల్డ్.
ఆ! బ్లాక్‌లోనే గోల్డ్. ఓకే.
సేమ్ ఏంటంటే మీకు 10 కావాలన్నా 20 పీస్ కావాలన్నా వస్తాయి.
ఓకే.
అయితే వీడియో వదిన నాకు తెలిసి మ్యాక్సిమం 1 వీక్ వరకు స్టాక్ దొరుకుతుంది, తరగ దొరకవు ఈ రేట్లో రావు కూడా.
అంతే. రావు కాబట్టి అలా ఉంటుంది. ఆ!
డిజైన్ ఇది
ఓకే.
శారీ మొత్తం వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ అనమాట, ఫ్యాబ్రిక్స్ పలుచన వస్తుంది కొంచెం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, పింక్ కలర్ రాణి కలర్ ఇది. ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్, ఫిరోజీ బ్లూ,
ఆ! ఓకే.
టిష్యూ కాన్సెప్ట్, పట్టు శారీస్లో ఫ్యాన్సీ కాన్సెప్ట్.
ఓకే.
డ్యామేజ్ మీకు నీళ్ళు 400 అమ్ముతున్నారు ఇక్కడ మ్యాక్సిమం.
అవును.
నాకు తెలిసి వీడియోలు మేము చూస్తుంటాం, మేము కూడా మీరు ఎలా చూస్తారు మేము కూడా చూస్తుంటాం.
ఆ! ఓకే.
400 రూపీస్ ఛార్జ్ చేస్తారు డ్యామేజ్ చేయాలి,
అవునవును. ఎక్కడొస్తదో చెప్పము, ఓపెన్ చేయము అని జెప్తారు.
ఓపెన్ చేయమంటారు.
బట్ ఇక్కడ అయితే మాత్రం మీకు డ్యామేజ్ లేదు. మీ వీవింగ్ కానీ, ప్రింట్ కానీ ఏమీ కాదసలు. కంప్లీట్ అంతా కూడా బ్యూటిఫుల్ సారీస్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ మీకు ఈచ్ వన్ అయితే 450 రూపీసే వచ్చినట్లు. బట్ సింగిల్ కాదు, డబల్ తీసుకోవాలి. అండ్ మరొక సూపర్ డిజైన్. ఓకే.
నేను లాస్ట్ టైం కూడా చెప్పాం, ఎవరైనా రీసెలర్స్ అయితే కనుక ఇన్వెస్ట్ చేసుకోండి, పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది.
ఓకే.
కరెక్ట్గా నిక్కా టైంలో వస్తే రేటు ఈ రేటు ఇవ్వవు, రాదు కూడా, మాకు రాదు.
ఆ! ఓకే.
ఇప్పుడు రేపు క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఎన్ని రోజులు ఉంది, 1 మంత్ ఉంది కరెక్ట్గా.
ఆ! అంతే.
మరి 1 మంత్లో అప్పుడప్పుడు ఆ రేట్లు ఉండవు.
కష్టం. రీసేల్ వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పటి నుంచి బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవాలి.
స్టార్ట్ చేసుకోవాలి.
అవును.
అమౌంట్ ఏంటంటే రెడీ చేసి పెట్టుకుంటే ఆ టైంకి మీ ప్రాఫిట్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
తీసుకుంటారు. యెస్. యెస్. ఆ! మీకు ఇంట్రెస్ట్ విత్ ఇంట్రెస్ట్‌తో వచ్చినట్లే అన్నమాట. ఓకే.
వచ్చేసరికి పెసర గ్రీన్ అది.
అసలు ఇప్పటి నుంచే మీరు సేల్ స్టార్ట్ చేసుకున్నా కూడా ఏంటంటే ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటుంది.
ఆటోమేటిక్ ఇప్పుడు సపోజ్ ఒక 10 పీస్ లేదా 20 పీస్ కొనుక్కున్నారు, వెంటనే సేల్ అయ్యేది కూడా.
అవును
కానీ ప్రైస్ పరంగా ఈ రేటు రాదు, నెక్స్ట్ రాదు కాబట్టి ఆలోచించి కూడా కొనుక్కోవచ్చు.
అవును.
ఇది ఒక కలర్ లైట్ పెసర కలర్, డార్క్ షేడింగ్ అనమాట.
Okay
gold special gold colour ఇది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇట్లానే వస్తుంది.
ఓకే.
అంటే అర్థంగా దీంట్లో వచ్చేసరికి ఈ గోల్డ్ జరీ కలిసిపోతుంది జనరల్గా
అవును, వేరే కలర్లో అయితే బాగా కనబడుతుంది, ఎంబోస్ నీట్గా కనిపిస్తుంది.
కనబడుతుంది. ఇది
ఓకే.
గ్లామర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది టోటల్ జరీ లేకుండా కొంతమంది అడుగుతుంటారు, జరీ లేకుండా మోడల్ ఇది. థ్రెడ్ వీవింగ్ వస్తుంది. దీంట్లో 2 కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
ఫుల్ శారీ మొత్తం వస్తుంది, ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే
ఫుల్ పట్టులో వస్తుంది. వైన్ కలర్ ఇది, వైన్కి పింక్ కాంబినేషన్ వస్తుంది. లైట్ మెరూన్, డార్క్ మెరూన్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. ఈ డిజైన్స్ అన్నీ కూడా సార్ ఇంతకు ముందర 899 సింగిల్ సారీ చేశారు కూడా కదా సార్?
సింగిల్ శారీ అమ్మింది, ఆఫర్లు వచ్చింది కానీ ఛాన్స్.
అవునవును.
నెక్స్ట్ మళ్ళీ ఇది 899 చెప్పలేము.
అదేంది సార్ మళ్ళీ రేటు పెంచారు అనుకోవద్దు, అప్పుడు అలా వస్తుందేమో.
మనం చూసే కాదు మార్కెట్ ఎట్లా ఉంటే అట్లా. ఇప్పుడు ఆఫ్ సీజన్ కాబట్టి ఈ 10 డేస్ వరకు ఛాన్స్ మీకు.
ఓకే,
డిసెంబర్ 2-3 తారీఖు దాటితే ఈ రేట్లు ఉండవు.
కష్టం ఇంకెందుకంటే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా.
ఫీవర్ స్టార్ట్ అయిపోయింది, ఫెస్టివల్ ఫీవర్ స్టార్ట్ అయిపోయింది.
అవునవును, ఫీవర్ స్టార్ట్ అయిపోయినట్లే. ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఆహాహా.
డిజైన్ కూడా స్పెషల్గా ఉంటుంది ఈ మోడల్.
ఓకే.
జనరల్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఈ స్టైప్స్లోనే ఈ స్టైప్స్ మారుతుంది అనమాట.
ఆహా.
అది కూడా మారిపోతూ ఉంటుంది. కింద బార్ స్టైల్ కానీ navy blue, parrot green,
Okay
ఫిరోజీ blue వస్తుంది.
okay.
Wine colour,
ఆహా.
pink shade.
Pink and green colour. Okay, super అండి.
ఇది చందేరి అండి. ఇది యాక్చువల్గా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, నీళ్ళు 1500 రూపాయలు ఉంటుంది చీర వచ్చి.
ఆహా! ఆ!
సేమ్ దాంట్లోనే వచ్చేస్తుంది, అదే రేట్ ఇచ్చేస్తాం మనం.
సేమ్ కాస్ట్‌కి ఇస్తున్నారు. ఓకే. ఓకే.
డిజైన్ స్టైల్ మారచ్చు కొంచెం లైట్గా.
ఆ!
పీచ్ కలర్, గ్రీన్ వస్తుంది, olive green, mango yellow.
Okay.
Different. ఇది కూడా జరీ, సిల్వర్ జరీ వస్తుంది.
ఓకే.
రామా గ్రీన్ వస్తుంది.
ఓకే.
గ్రే డిఫరెంట్ గ్రే అనమాట, బ్లూయిష్ గ్రే.
ఆ! With green.
టిష్యూలో డిఫరెంట్ టిష్యూ వస్తుంది.
ఓకే.
సిల్వర్
ఆహా!
గ్రే బ్లూ వస్తుందండి, స్పెషల్ కలర్.
ఓకే.
ఇది కూడా చందేరి కాన్సెప్ట్ ఉంది. ఇది కూడా చాలా క్లాసికల్ లుక్ ఉంటుంది,
ఓకే. యాక్చువల్‌గా ఇవన్నీ కూడా కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది. బట్ మీకు ఇందులోనే వచ్చేస్తున్నాయి.
ప్రైస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
రన్నింగ్ బ్లూ వచ్చేస్తుంది,
ఆహా!
మెరూన్ కలర్ వస్తుంది. బిగ్ బార్డర్, బార్డర్ కూడా skirt border style 9 inches border వస్తుంది.
ఆ!
ఇది కూడా సేమ్ చందేరి కాన్సెప్ట్ మీద బుట్ట,
ఆ!
వెయిట్లెస్, ఫుల్ వెయిట్లెస్ వస్తుంది. దీనిలో వచ్చి 2 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది స్పెషల్ ఇస్తున్నామండి దీనిలో.
ఆ!
ఇప్పుడు నారాయణపేట ఇది, దీనిలో బ్లాక్ గ్రీన్ వస్తుంది.
ఓకే. Okay. Okay.
Only black green,
Green. ఆహా!
fresh pack, damage కానీ వీవింగ్ కానీ ఏమి ఉండవు.
ఓకే. Same cost.
ఇది వచ్చేసరికి 2 పీసులు 700కి ఇస్తాం.
ఆ! ఆహాహా! ఇది తగ్గి నారాయణపేట వరకు.
2 pieces 700 ఓన్లీ నారాయణపేట వరకు.
ఆ!
గ్రీన్, బ్లాక్ ప్లస్ మెరూన్ ఈ మూడే వస్తాయి, 3 కలర్స్ వస్తాయి.
ఓకే. ఆహా!
Fresh pieces. Suppose black 10 piece కావాలని ఇస్తారు, గ్రీన్ 20 పీస్ కావాలని ఇస్తారు, మెరూన్ కావాలని ఇస్తారు.
మెరూన్ కావాలన్నా వస్తాయి.
అట్లా పర్టికులర్ ఆ డిజైన్ వరకు నారాయణపేట వరకు తగ్గించచ్చాం.
ఓకే. ఓకే.
350 నాకు తెలిసి ఎక్కడ ఎవరు అనుకుంటాను.
కష్టం. రీసేల్ వాళ్ళు తీసేసుకోవచ్చు. చాలా వరకు ఏంటంటే మీకు కస్టమైజేషన్‌కి కూడా యూజ్ అవుతుంది. స్కర్ట్ టైప్ బోర్డర్ అండి.
Skirt border
okay.
మినిమం మనకి ఈ శారీ కొనాలంటే ఎంత లేదా 1000 పెట్టి కొనుక్కోవాలి.
అవును, డిఫరెంట్ కాన్సెప్ట్ ఇదైతే మాత్రం. ఇది embroidery work.
దీంట్లో వర్క్ వస్తుంది, work వచ్చేస్తుంది.
Okay
ప్రైస్ సేమ్ ఇచ్చేస్తాం.
okay nice.
ఇవన్నీ సింగిల్స్ నేను చూపించాను, ఇప్పుడు సింగిల్స్ వస్తాయి. టిష్యూ ఫస్ట్ ఎవరు పెట్టుకుంటే వాళ్ళకి వచ్చేస్తాయి.
ఓకే, అంతే, ఓన్లీ వన్ సారీయే కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అదే
క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్నవారు, చీరాల, గుంటూరు, ఒంగోలు ఇలా దగ్గరగా ఉన్నవారైతే మాత్రం మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే కలెక్షన్ ఏంటనేది కూడా మీకు క్లియర్లీ అర్థమవుతుంది. అండ్ ప్రైజెస్ కూడా డిఫరెన్స్ అనేది మీరు చూడొచ్చు, ఆ వేరియేషన్ ఏంటనేది కూడా చూడొచ్చు. అండ్ అలాగే రీసేల్ పర్పస్ అయితే మాత్రం మీకు మంచి ప్రాఫిట్స్ వస్తుందండి. అండ్ మరొక super colour. Okay
black skirt border, same price, price same మారుతుంది.
okay
ఫుల్ బ్రోకెట్ శారీ మొత్తం full brocade, same brick colour.
ఓకే
Automatic border style మారుతూ ఉంటుందండి.
okay nice.
Skirt border కూడా సిల్వర్ పట్టు. నాకు తెలిసి ఇప్పుడు కూడా రన్నింగ్ ఉంది బయట షాపుల్లో.
అవునవును
నేను ఇదే 800 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సేమ్
అవును.
సిల్వర్
ఓకే
అలా పట్టి అంటారు. గ్రే కలర్ లాస్ట్ టైం కూడా మనం ఇచ్చాం, 1000కి 2 లెక్కన ఇచ్చాం.
అవును
ఇప్పుడు రేట్ డౌన్ అయ్యి దీంట్లో అంటే 2-3 పీస్ రావచ్చు, ఎవరికైనా రావు, 2-3 పీస్ రావచ్చు.
అవును.
సేమ్ ప్రైస్ ఏం తగ్గి ఆల్రెడీ తగ్గించినట్లు వస్తే తక్కువ అమ్మేస్తాం.
ఓకే
అది olive green,
okay
red,
blue and maroon.
thread weaving, full thread weaving వస్తుంది.
Okay ఆహా nice.
Yellow colour.
Okay super అండి. సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.